ప్రజలకు హామీలిచ్చి వాటిని గాలికొదిలేసి చంద్రబాబు చేసిన మోసాలు, అరాచకాలు, అన్యాయాలపై ఎందుకు ప్రశ్నించడం లేదు? నోరేమైనా పడిపోయిందా? లేకుంటే పేటీఎంలో డబ్బులు పడుతున్నాయా? ఎందుకు నీ మౌనవ్రతం అంటూ పులి సీతాని టార్గెట్ చేసిన వైసీపీ అభిమానులు.
ఏంది మే పులి సీతక్క, ఏంది మళ్ళీ ఫోను ఊరికే దొరికిందని చెప్పి ఒకటే ఫోనే వాడేదా? ఇంక ఇంట్లో ఏం వంట ఏం చేసుకునేదే ఉండదా? పిల్లలు జల్లలు ఏం లేదా? ఎప్పుడు మేకప్లు వేసుకొని తిరిగేదేనా? సరే, ఏంది తెగ మాట్లాడుతుంటివి? ఏమన్నాడు మా సారు? పోలీసుల్ని గొడ్లెబ్బ తీసి రోడ్డు మీద పెట్టేదాని గురించి మాట్లాడుతున్నావా నువ్వు? సరేలేమే, అది పక్కన పెట్టు కత్తా. అభం శుభం తెలియని జనాల్ని అందరు కొడుతున్నారే, మరి అప్పుడు నువ్వేం చేస్తున్నావే? ఏం పెట్టుకున్నావు నోట్లో? నీ కళ్ళల్లో ఏమన్నా జిల్లేడు పాలు పోసుకున్నావా? అప్పుడప్పుడు నిజాలు కూడా మాట్లాడినమ్మే, తిన్నదన్న అరగాలి కదా కత్త. మాట్లాడు కత్త అప్పుడప్పుడు. సర్లే, జగన్ సార్ది చంద్రబాబు నాయుడుది ఇదంతా మనకి ఎందుకులే కానీ జనాల గురించి మాట్లాడమ్మే కత్త. తినేది అరిగిద్ది నీకు.